నాగలుప్పలపాడు మండలం చీర్వానుప్పలపాడు గ్రామం టీ.అగ్రహారంలో వైసీపీ నుండి సంతనూతలపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలోకి పలువురు నాయకులు చేరారు. వైసీపీ నాయకులు పొద శ్రీధర్, పిన్నాక అనుదీప్ మరియు ఇరవై కుటుంబాలకు బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ కండువా వేసి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ ఆడక స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు తెల్లా మనోజ్ కుమార్, గుమ్మడి సాయిబాబా, మండల మాజీ జెడ్పీటీసీ షైక్ కాజావలి, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు చిన్న జాగర్లమూడి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
తాలిపడి మా దాది ఫోన్ చేయి.
చెప్తున్నాంగా, చెప్తున్నా ఉండరు నాయన.
యాభై సవర్లు ఉండాలి.
వాడికి కడుతున్నాం కదా నువ్వు ఎది కీడిది రావాలి.
సుజాత.
స్లోగన్స్ ఏంటి?
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
హరిబాబు మనోజ్ రావాలి.
అయిపోయింది.
వర్ధిల్లాలి శ్రీధర్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
ఇంక రా రాండి, ఇంక రాండి, పక్క రండి. ఆ, రా రాండి రాండి. ఆ, ఓకే రండి. ఆ, ఓకే రా, పక్క రా. రా.
కన్నయ్యడ్రా.
ఆ, ఓకే. అందరు నుంచోండి అన్న.
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ విజయం కోసం తీవ్రంగా కృషి చేశాం. కానీ అనూహ్యంగా పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఆ సందర్భంలో మేము చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి దాదాపు చాలా ఎక్కువ డబ్బులు ఇరుక్కుపోటానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావటాన మమ్మల్ని బెదిరించి ప్రభావాలకు గురి చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు చేసి వైఎస్ఆర్సీపీ కండవా కప్పి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. కానీ ఈరోజు మా అయినా వాళ్ళు మాకు న్యాయం చేసింది ఏం లేదు. మేము న్యాయం చేసుకున్నాం కోర్టులకు వెళ్ళి, వాళ్ళు మాకేం చేయలేదు. అవన్నీ తెలుసుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో విజయం కోసం కృషి చేస్తాం.
ఈరోజు శ్రీధర్ గారు టీ అగ్రహ టీ టీ అగ్రహారంలో మళ్ళీ పార్టీలో చేరటం చాలా సంతోషకరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోయిన ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీకి చేశారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా పార్టీకి చేస్తూ ఉన్నారు. మధ్యలో ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల ఒక బయటికి వెళ్ళి ఇప్పుడు మా అక్కడ వెళ్ళినా కానీ పనుల కోసము ఇబ్బందులు తప్పించుకోవటం వెళ్ళారు. మనసంతా తెలుగుదేశం వైపే ఉన్నది. అందుకని ఈరోజు అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటము చాలా సంతోషకరంగా ఉంది. ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, రోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు.
మేము అడగకపోయినా కానీ వాళ్ళే వాళ్ళే వచ్చి మామూలు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. ఇది అంటే దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో ప్రజలు ఎంత బలంగా ఉన్నదనేది మనం గమనించాలి. ఎవరిని మేము వద్దంటం లేదు, వచ్చే వాళ్ళని పా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళందరినీ ఆహ్వానించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జా జాయిన్ అవుతూ ఉన్నాం. అందుకని ప్రతిపక్షంలో ఎవరెవరో అంటే ఏదేదో చెప్తా ఉన్నారు. అవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇంతమంది జాయిన్ అవుతున్నారని అది జీర్ణించుకోలేక ఏయో చెప్తా ఉన్నారు. ఎందుకంటే పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ నేను పనిచేస్తూ ఉన్నాను, నాకు ఎవరు ఏంటిది అన్నీ తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తులు పరిచయ కార్యక్రమంలో ఉన్నారు, అంటే కార్యకర్తలు ఎవరో పరిచయాలు చేసుకుంటున్నారు. ఈ కార్యకర్తలు ఎవరో అక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరో నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను పదిహేను ఏళ్ళ నుంచి ఉంది ఉన్నాను కాబట్టి. అందుకని ఈరోజు వద్దన్నా కానీ చాలామంది రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళు వాళ్ళకై వాళ్ళే వచ్చి చాలామంది జాయిన్ అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తుంది. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో నూట యాభై సీట్ల కన్నా పైన గెలుస్తుంది. ఇక్కడ కూడా సంతనూతలపాడు ఊహించని విధంగా మెజారిటీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన పరిచయ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాడు, ఎవరిని వాళ్ళ కార్యకర్తల్ని, అంటే ఆయన ఎవరు కార్యకర్తల్లో లేదో తెలుసుకుంటా ఉన్నాడు. మేము పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నప్పుడు ఎవరు వైసీపీ కార్యకర్తలు ఎవరు టీడీపీ కార్యకర్తలు మాకు బాగా తెలుసు. వాళ్ళు స్వచ్ఛంద వాళ్ళకే వాళ్ళే వచ్చి ఇక్కడ జాయిన్ అవుతూ ఉన్నారని తెలియజేస్తాను. అది ఆయన చెప్పేది ఏదో చెప్పుకోవచ్చు. పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నా, గెలిచినా ఓడిపోయినా ఇక్కడ చేస్తున్నా. సో నేను స్థానికుడు కాదు, లేకుంటే ఆయన స్థానికుడు కాదో నిర్ణయించాల్సింది ప్రజలు, ఎలక్షన్లో తేలుతుంది.